ఇప్పుడు నా వంతుగా నేను ఇక్కడ చేపట్టబోయే మొదటి కార్యక్రమం నా వైద్య వృత్తికి సంబంధించింది. దర్శిలో జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా ఉచిత మెగా మెడికల్ క్యాంప్ పెట్టబోతున్నాము. ఎలక్షన్స్ అయిపోయాయి, ఇప్పుడు పార్టీలను తీసుకురాకుండా ఈ క్యాంప్ విషయంలో తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, కాంగ్రెస్ కాదు, దర్శి ప్రజల కోసం, ఆరోగ్యం కోసం ఈ క్యాంప్ పెడుతున్నాము. ఇది వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇలా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడూ నేను ఇక్కడే ప్రజలకు అండగా ఉంటాను. ముఖ్యంగా మహిళలు నన్ను ఎంతో ఆదరించారు. మహిళలకి నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ అందరికీ నేను ఒక ఫోన్ కాల్ దూరంలోనే ఉంటానని నేను మనవి చేస్తున్నాను. అందరూ ధైర్యంగా ఉండండి. ఓడిపోయిన చోటే గెలిచి చూపిస్తాను. అందరికీ ధన్యవాదాలు.